కోళ్లు మేకలను కోసిన వారిపై కేసులు పెట్టి జైలుకు పంపుతున్నారు కానీ అధికార మదంతో ప్రజల ప్రాణాలు తీసిన వారు దర్జాగా బయట తిరుగుతున్నారని, వారిపై ఎటువంటి కేసులు పెట్టడం లేదని ధర్మవరం మాజీ ఎమ్మెల్యే kethireddy Venkatramireddy ఇటీవల జైలు నుండి విడుదలైన మాజీ మంత్రి జోగి రమేష్ ను ఆయన కలిశారు. కల్తీ మద్యం కనిపిస్తే తొక్కిపట్టి నార తీస్తానని పలికిన చంద్రబాబు తన నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకుల కనుసన్నలలోనే డెబ్బై శాతం నడుస్తున్నాయని, వాటిపై ఏమి చర్యలు తీసుకుంటారని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పుడు కేసులతో నాయకులను వేధిస్తున్నారని ఆరోపించారు. జోగి రమేష్ తో పాటు ఆయన కుటుంబ సభ్యులపై కేసులు పెట్టి వేధింపులకు గురి చేయడం తగదన్నారు. కేసులకు ఎవరూ భయపడరని, అంతకంటే బలంగా తమ నాయకులు పనిచేస్తారని పేర్కొన్నారు.
వీడు ఆక్షన్లో కొనింటాడు, వీనికి డబ్బు రావాలంటే ఎలా వస్తుంది? ఖచ్చితంగా అది కల్తీ చేస్తేనే వస్తుంది. సో అదే విధంగానే జరుగుతుంది.
Sir last question, good morning Dharmavaram పేరుతో మీరు ప్రజల్లోకి వెళ్ళారు.
no problem.
గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో kethireddy భూ కబ్జాలు చేశాడు, అందుకే ప్రజలు ఓడించారని మీ ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో సత్యకుమార్ యాదవ్ విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మీరు గుడ్ మార్నింగ్ ధర్మవరం స్టార్ట్ చేశారు. ప్రజల నుంచి ఎటువంటి
అంత మాత్రం లోకేష్ను కూడా ముద్దాయిగా చేరుస్తా అంటారా కేసులలో? ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఎంతో మంది కలుస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కలిసిన వాడు ఎక్కడో తప్పు చేశాడని చెప్పేసి వాళ్ళను కూడా ఎవరైతే కలిసినారో వాళ్ళందరి నుంచి కేసులలో పెట్టలేం కదా. సో ఈరోజు రూల్ ఆఫ్ లా అందరికీ ఒకటే, చట్టం అందరికీ ఒకటే. మీరు ఏ విధంగా అయితే కేసులు తీయించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారో అదే తీసే ప్రయత్నం జరగదు. డెఫినెట్గా దాని మీద కూడా అప్పీల్ పోతాం. ఈ విధంగా అక్రమ కేసులు పెట్టిన వారందరూ కూడా ఎవరైతే అధికారులు మా అధికారులు పైన చెప్పారు అని వాళ్ళ మాటలు విని చేస్తున్నారు, మీరు కూడా సఫర్ కావాల్సి వస్తుంది. ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కువగా జరుగుతున్నాయి. వీటన్నిటి మీద కూడా డెఫినెట్గా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులు ఒక మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు ఎక్కడున్నా కానీ వదిలిపెట్టము అని చెప్పేసి. అదే విధంగానే చర్యలు తీసుకుంటాం. చేతనైతే నిలబెట్టండి, ఎక్కడ ఈ దొంగ నకిలీ మద్యం దొరుకుతోందో, ఈ నకిలీ మద్యం ఎక్కడ దొరుకుతోందో. మొన్నటి వరకు క్వాలిటీ మద్యము తక్కువ ధరకే మద్యం, తక్కువ ధరకే ఎవడైనా మద్యం ఇస్తే అది క్వాలిటీ అవుతుందో చెప్పండి? క్వాలిటీ అవుతుందా? కాదు కదా. ఇదే విధంగానే కదా మొన్నటి వరకు కూడా అసలు ఒక అధికారంలో ఉన్న వాళ్ళు, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వాళ్ళు మాట్లాడాల్సిన మాటలా. ఆ తిరుపతి లడ్డు సమస్య కూడా అలాగే చెప్పారు కదా. ఇప్పుడు టూ ఇయర్స్ అవుతారు. నేను ఆ రోజు కూడా అన్నాను నా ప్రెస్ స్టేట్మెంట్, ఒకని పుట్టిన నా కొడుకు ఎవడైనా కానీ చూపియండి అని చెప్పాను. ఒకనికి పుట్టిన నా కొడుకు ఎవడైనా కానీ చూపియండి అన్నాను. ఇంతవరకు ఇంతవరకు టూ ఇయర్స్ తర్వాత ఎవరు చూపించలేని పరిస్థితి.
ఇది నేను ఈరోజు మొదలు పెట్టినది కదా, ఎప్పుడో పదహైదేళ్ల నుంచి మొదలు పెడుతున్నాను. సరే, ఇప్పుడు సోషల్ మీడియా జమానా ఇవన్నీ వచ్చిన తర్వాత దానికి మరింతగా జనాలకు తెలిసింది ఒక ఎమ్మెల్యే అనేవాడు, ఒక ఎమ్మెల్యే అనే అతను జనం దగ్గరికి. నేను ఈరోజు కాదు, ఎప్పటి నుంచో పోతున్నాను. సో జనం దగ్గరికి పోవాలి అంటే గట్స్ ఉండాలి. అధికారం లేకొచ్చింది, అధికారంలో లేకముందు చాలా చెప్తా అంటాడు. ఇప్పుడు సూపర్ సిక్స్ సూపర్ హ్యాపీస్ అని అన్నీ చెప్పుకుంటూ పోతా అంటాడు, ఇచ్చేళ్ళా సచ్చేళ్ళా. కానీ నేను ఇవి చేశాను అని చెప్పి పోవడానికి చాలా ధైర్యంగా ఉండాలి. నాతో పాటు చాలామంది ఎమ్మెల్యేలను కూడా గడప గడప కార్య కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు డోర్ టు డోర్ పంపించినారు. సో అందరూ అందరూ వెళ్ళి వెళ్ళినారు, నేను ఒక్కనే కాదు. నేను ఈ ప్రోగ్రాంతో సంబంధం లేకుండా ఎప్పుడో పదహైదేళ్ల నుంచి తిరుగుతున్న సందర్భం. ఇప్పుడు నేను అలాంటివి చేసింటే నేను తిరిగిన ప్రాంతంలో కావచ్చు, నేను ఉన్న ఎక్కడైనా కానీ ఒక్కటన్నా ఆధారం చూపించాలి కదా. వాళ్ళ చేతిలోనే కదా ప్రభుత్వం ఉంది, ఇంతవరకు ఎందుకు చూపించలేకపోతున్నాడు? సో ఇవన్నీ చేతగానోళ్ళు. జనం దగ్గరికి పోవాలి అంటే ఆ గట్స్ లేదు. ఇప్పుడు బొమ్మనండి, మేము ఈ హామీలు చేశాము, మీకు అందినాయా లేవా అని చెప్పి సూపర్ సిక్స్ మేనిఫెస్టో ఫోన్లు చేసి చెప్పారు కదా, నీ ఇంటికి పది లక్షలు వస్తుంది, ఇరవై లక్షలు వస్తుంది, ముప్పై లక్షలు వస్తుంది అని అందరికీ ఫోన్లు రోజు చేసి చెప్పేవాళ్ళు కదా. ఈరోజు అదే ఫోన్ కాల్స్లో ఏమేమి రికార్డ్ అయినాయో అన్నీ తీసుకొని పోయి చెప్పమనండి, చెప్పడానికి ధైర్యం లేదు, దమ్ము లేదు. అదే మా పార్టీ ఉంది, మేము ఎవరికి చెప్పిన హామీల ప్రకారం ఏ ఇంటికి ఏం సాయం చేశాము అని చెప్పి ధైర్యంగా పోయినాం. సో పబ్లిక్ దగ్గరికి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ పోవాలి అంటే you should have guts. ఈరోజు చెప్తున్న సత్య పోయి తిరగమని చెప్పండి. ఈరోజు చెప్తున్న తెలుగుదేశమో కూటమో వీళ్ళు ఏదో హడావిడి చెప్పి రామ మెరుపుతీగా అని చెప్పేసి అప్పుడప్పుడు వచ్చి పోవడమే తప్ప ఎప్పుడు పోయి జనం దగ్గర పోయి కలిసినారు? సో జనం దగ్గరికి వెళ్తే వాళ్ళ సమస్యలు ఉన్నాయా లేవా అనేది తెలుస్తూ ఉంటుంది, కబ్జాలు చేసినారా లేదా అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు వాళ్ళు కూడా తిరగండి, రోడ్డు రోడ్డున తిరగమని చెప్పండి, నేను ఎక్కడ చేశానో చూపిమనండి, చేతనైతే వాళ్ళ మీద దాని మీద యాక్షన్ తీసుకుంటాను.